ఎంపీ రామ్మోహన్ నాయుడు మనతో ఉన్నారు. సార్, ఎలా జరుగుతుంది? సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఉమ్మడి మేనిఫెస్టోని కూడా నియోజకవర్గాలన్నీ తీసుకెళ్తున్నారు. ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది?
బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు సూపర్ సిక్స్ కార్యక్రమాలు కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు తలక కలయిక అనుకోవచ్చు. ప్రజలు చాలా పెద్ద ఎత్తున వాళ్ళ మీద నమ్మకం పెట్టుకున్నారు. మళ్ళీ రాష్ట్రం బాగుపడాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి, రాజధాని ఒకటి ఉండాలి. ఇలాంటి ఎన్నో మోసాలు జగన్మోహన్ రెడ్డి మాకు చేశాడు. అవన్నీ కూడా చక్కబెట్టుకోవాలంటే ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలని ప్రజలు తండో మేము ఊహించిన దానికంటే పెద్ద ఎత్తున ఈరోజు ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది. అదే మాకు శ్రీరామ రక్షగా భావిస్తున్నాం.
ఈసారి హ్యాట్రిక్ లేకపోతే కొంచెం టఫ్ కాంపిటీషన్ అనిపిస్తుందా మీకు?
ఖచ్చితంగా హ్యాట్రిక్ సాధిస్తున్నాం. అయితే నా తాలూకు ఆలోచన అంతా కూడా నా గెలుపు కంటే నా దగ్గర ఉన్నటువంటి ఏడు ఎం ఎమ్మెల్యే నియోజకవర్గ స్థానాలు కూడా గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, అది లక్ష్యంగా పెట్టుకున్నాను. కాబట్టి నాతో పాటు ఏడు ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలనేది నా లక్ష్యం. అంతా బాగుంది. తెలుగుదేశం పార్టీ విడిచి ఆ రెండు దగ్గరలు కానీ ఎక్కడ ఎవరు కూడా దాటి వెళ్ళలేదనంటే ఎంత నమ్మకంతో ఈ పార్టీ మీద, మన ప్రభుత్వం మీద ఉన్నారు అనేది మీ అందరికీ కూడా తెలుస్తుంది. అక్కడ ఎవరైతే ఎక్స్పెక్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళని కూడా కలుపుకుంటూ వెళ్ళి వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ సంప్రదిస్తూ ఏ ఒక్కరిని కూడా జారిపోనివ్వకుండా అందరూ కూడా కలిసికట్టుగానే కార్యక్రమాలు చేస్తున్నాం. అది పెద్ద ఇష్యూగా ఏమీ లేదు. గత ఇరవై సంవత్సరాలుగా ఉన్నది వాళ్ళే. గత ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది ఐదు సంవత్సరాలే. మిగిలిన పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాళ్ళే పదవులు అనుభవించారు, వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉండింది. ఈరోజు తిరిగి మళ్ళీ కింజరాపు కుటుంబం అంటున్నారనంటే ఎంత అవివేకంగా వాళ్ళు మాట్లాడుతున్నారు ఒక్కసారి తెలుసుకోండి. వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి ఈరోజు జిల్లాలో అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి జరగలేకపోయింది. కానీ మేము ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గత ఇరవై సంవత్సరాల్లో మేము అధికారంలో ఉన్నది ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కోట్ల రూపాయల నిధులు ఇరిగేషన్కి కానీ, రోడ్స్కి కానీ, ఇక్కడ ప్రాజెక్ట్స్కి కానీ అన్నీ తీసుకొని వచ్చి మేం చేసాం. మళ్ళీ మొన్న ప్రభుత్వం మారిన తర్వాత ఒక్క రూపాయి కూడా మా ఉత్తరాంధ్రకి కానీ శ్రీకాకుళం జిల్లాకు కానీ ఖర్చు పెట్టి ఏ కార్యక్రమం కూడా చేయలేదు. తిరిగి ఈరోజు మొసలి కన్నీరు కారుస్తున్నారు మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి కింజరాపు కుటుంబం అని. మేము ప్రజలతో ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు ముందుకు నడవగలుగుతున్నాం. కానీ మనకి అధికారం ఉంటే మరింత పెద్ద స్థాయిలో కార్యక్రమాలు చేసుకోవచ్చు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించమని శ్రీకాకుళం జిల్లా ప్రజలు కోరుకుంటున్నాం. రాష్ట్రంలో, జిల్లాలో అనేకమైనటువంటి సమస్యల మీద పార్లమెంట్లో గట్టిగా మనం పోరాటం చేసి రాష్ట్రం తాలూకా తెలుగువాడి తాలూకా గొంతుగా మారి ఈరోజు పార్లమెంట్లో పోరాటం చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో కూడా ఏ సమస్యలున్నా ఆ రకంగా లీడ్ చేసుకుంటాం. శ్రీకాకుళం జిల్లాలో కూడా కంపెనీలే లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈసారి నేను బాధ్యత, వ్యక్తిగతంగా బాధ్యత తీసుకొని మన జిల్లాకి కంపెనీలు తెచ్చి వలసలు వెళ్లకుండా చూసుకోవడానికి నేను మళ్ళీ కార్యక్రమాలు చేస్తాను. అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చూసుకుంటే లింకప్ నదులు లింకప్ చేయాలి. వంశధార నుంచి బాహుద వరకు లింకప్ చేసి ఇచ్చాపురంలో ఈరోజు కన్నీళ్లు కారుస్తున్నారు రైతులు సాగునీరు లేక. వాళ్ళకి కూడా రెండు పంటలు పండించుకోవడానికి సాగునీరు అందించడానికి ఇరిగేషన్ ప్రాజెక్ట్ సుమారు ఆరేడు వేల కోట్ల ప్రాజెక్ట్ అది. అది కూడా మనం వచ్చిన తర్వాత మళ్ళీ లీడ్ తీసుకొని చేస్తాం. స్పోర్ట్స్, టూరిజం ఇలా ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. యువతగా ఉన్నాను, మంచి ఉత్సాహంతో పనిచేయాలన్న ఇది ఉంది కాబట్టి ప్రజలందరికీ నాకు ఓటేస్తే ఈ శ్రీకాకుళం జిల్లాని మరింత ప్రగతి పదంలో నడిపిస్తానని తెలియజేస్తున్నాను.